భజ మహాభారతం, సునో రామాయణం, గీతా పారాయణం, తరించు జీవితం. భజ మహాభారతం. ఇల్లాలు పిల్లలెవరు, నిన్ను గన్న నీ వారెవరు? ఇల్లాలు పిల్లలెవరు, నిన్ను గన్న నీ వారెవరు? చుట్టాలు పక్కాలెవరు, నీ వెంట వచ్చేదెవరు? బంధాలు భ్రాంతులేరా, మిగిలేదారడుగుల నేల. బంధాలు భ్రాంతులేరా, హే, మిగిలేదారడుగుల నేల. మురిసేవు ఎందుకు నరుడా, పైవాణ్ణి మరువకు గురుడా. భజ మహాభారతం, సునో రామాయణం, గీతా పారాయణం, తరించు జీవితం, తరించు జీవితం. ఇల్లు వల్ల కాడే కదరా, పడుకునేది పాడెలో గదరా. ఇల్లు వల్ల కాడే కదరా, పడుకునేది పాడెలో గదరా. మోసేది నలుగురే కదరా, పగిలేది కుండే కదరా. అదే చివరి ప్రయాణము, కాటి కాడ సమానము. అదే చివరి ప్రయాణము, కాటి కాడ సమానము. రగిలేను మన చితిమంట, రగిలేను మన చితిమంట, మిగిలేది ఏముందంట. భజ మహాభారతం, సునో రామాయణం, గీతా పారాయణం, తరించు జీవితం, తరించు జీవితం, తరించు జీవితం, తరించు జీవితం.